నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నడిపిస్తాము, వాళ్ళ సంగతి చూస్తామని చెప్పేసి ఎంప్లాయీస్ని ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి అతి దారుణంగా మాట్లాడటం చాలా బాధాకరం. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఎంప్లాయీస్ ని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక పనులు ఎంప్లాయీస్ ని కించపరిచే విధంగా చేశాడు. సిన్సియర్ గా పనిచేసేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇబ్బంది పెట్టాడు. అవినీతి పరుల్ని, తప్పులు చేసే అధికారుల్ని ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఏ రోజన్నా మంచి ఆఫీసర్లకి అండదండలు ఇచ్చారా మీ పాలనలో? మీ పాలనలో ఇచ్చింది రాక్షస పాలన, నియంత పాలన, దుర్మార్గ పాలన మీరు ఇచ్చారు. వ్యవస్థలను సర్వనాశనం చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారు వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి ఎన్డీఏ పాలనలో, చంద్రబాబు గారి పాలనలో పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెరిగింది. ఈరోజు ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు, బాగా చేస్తున్నారని అభినందిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని, డిపార్ట్మెంట్ ని కించపరిచే విధంగా బట్టలెప్పదీసి నడిపిస్తామని చెప్పేసి మాట్లాడటం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఏమన్నా అంటే సిన్సియర్ గా పనిచేసే పోలీస్ ఆఫీసర్లు మీరు బట్టలు ఇప్పుతారా? ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? అసలు పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం ఉందా? ఏ రోజన్నా మీరు మంచి ఆఫీసర్లు గౌరవించారా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళకంటున్నాడు, మళ్ళీ భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి పగటి కళ్ళకంటున్నారు. అందువల్ల మీ బట్టలు ప్రజలు ఎప్పుడో ఓడదీశారు. మీకు పదకొండు సీట్లు ఇచ్చినప్పుడే, నూట యాభై మూడు సీట్ల నుండి పదకొండు సీట్లు ఇచ్చినప్పుడే మీ బట్టలు ఎప్పదీసి రోడ్డు మీద పెట్టారు ప్రజలు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా. మరి ఇంకా ప్రజల బట్టలు ఎప్పదీసి మిమ్మల్ని రోడ్డు మీద పెట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. రౌడీలను పరామర్శించి అది కిరాతకుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించడమే ఒక తప్పు. ఓ మంచి నాయకుడు అయితే దుర్మార్గులు జైల్లో పెట్టినప్పుడు పరామర్శిస్తారండి? ఆయన జైలుకి వెళ్ళి పరామర్శించేదంతా దుర్మార్గుల్ని, కిరాతకుల్ని, హంతకుల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి పరామర్శ చేస్తాడు. హంతకులైనా పర్లేదు, దుర్మార్గులైనా పర్లేదు, వైసీపీ కార్యకర్త అయితే చాలా ఆయనకి, అంతే. ఇలాంటి దుర్మార్గుల్ని ఎంటబెట్టుకుని రాష్ట్రంలో రాక్షస పాలన ఇచ్చాడు ఆ రోజు. వంశీ చేసిన ఒక మంచి పని చెప్పమానండి జగన్మోహన్ రెడ్డిని, ఒక్క మంచి పని చెప్పమానండి. అలాంటి అలాంటి పనికిమాలిన పని చేసినటువంటి దుర్మార్గుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించటమా? ఇది ఎంత ఘోరం. కిడ్నాపులు చేసిన వాళ్ళని పరామర్శలు, కిడ్నాపులు చేసిన వాళ్ళు సమర్థిస్తాడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? బుద్ధున్నోళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా సరే హత్యలు చేసిన వాళ్ళని, కిడ్నాపులు చేసిన వాళ్ళని సమర్థిస్తారా, ప్రోత్సహిస్తారా? అలాంటి వాళ్ళని వెళ్ళి జైల్లో చూసి వస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా? ప్రజల బట్టలు ఇప్పదీసినా ఇంకా బుద్ధి మారలేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళు మానేసి రియాలిటీలోకి రావాలా, భూమి మీద నడవాలా. అప్పుడు అన్ని కూడా కళ్ళకి మంచిగా కనపడతాయి, ఉన్నది ఉన్నట్టు కనపడుతుంది. ఈరోజు పగటి కళ్ళల్లో తేలాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ప్రజలు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా ఇంకా మారలా. ఇప్పటికైనా మారితే మంచిది. ఇలాంటి దుర్మార్గుల్ని, సంఘ వ్యతిరేక శక్తుల్ని వెనకేసుకురావటం మంచి పద్ధత చెప్పండి జగన్మోహన్ రెడ్డికి? సంఘ విద్రోహ శక్తుల్ని దూరంగా పెట్టాలా, అలాంటి వాళ్ళు జైల్లో పెట్టాలా? అంతేగాని అలాంటి వాళ్ళని వెనకేసుకురావటం, అది తప్పుని ప్రోత్సహించడం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ మాటలకు ఎవరు బెదిరిపోరు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా బాధ్యతగా కష్టపడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెంచే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంటుంది. మరి పోలీసులను అవమానపరిస్తే రేపు మీరు మీరు కూడా మిమ్మల్ని కూడా బట్టలు ఇప్పదీసి నడిపించే రోజులు మళ్ళీ ఒకసారి ఉంటాయి. ప్రజలు ఊరుకుంటారా? ఒకసారి బట్టలు ఇప్పారు, మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ బట్టలు ఇప్పుతారు. మీకు మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన ఎదో పనులు చేసినటువంటి విశాల్ గున్నీది ఏమైంది? పిఎస్ఆర్ ఆంజనేయులు ఏమైంది? జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కాంతిరాణా టాటా ఏమైంది? అట్లాగే నటి జత్వానీ కేసులో తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా అధికారులు ఐఏ ఐపీఎస్లు కూడా జైలుకి వెళ్లాల్సి వచ్చింది. నిన్ను నమ్ముకొని నువ్వు చేసిన నువ్వు చెప్పిన ఎదో పనులు చేసిన వాళ్ళ గతి అది పరిస్థితి. ఆ రఘురా రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టించావు. ఆ నువ్వేం ఇంటికి పోయావు, ప్రజలేమో నీకు బట్టలు ఇప్పదీశారు. అట్లాగే ఎవరైతే రఘురామ త్రిపుల్ ఆర్ని ఇబ్బంది పెట్టారో, ఆ ఎవరైతే నటి జత్వాని కేసులో తప్పుడు పనులు చేశారో అలాంటి వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అది మీ పాలనకి నిదర్శన, మీ పనికి మాలిన పాలనకి, రాక్షస పాలనకి, అలాగే చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యతిరేకంగా చేసినటువంటి దుర్మార్గ పనులకి ఈ రోజైనా శిక్ష తప్పలేదు. ఇలాంటి ఎంకరేజ్ చేయొచ్చా? ఆ రోజు ముఖ్యమంత్రి కూడా ఆయన ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలా? డి పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్నారు. ఎక్కడైనా సరే రౌడీజం కానీ గూండాయిజం కానీ గుట్కాలు గంజాలు ఇప్పుడు ఈరోజు కనపడుతున్నాయా రాష్ట్రంలో? మరి ఆ రోజు ఎందుకు విచ్చలవిడిగా దొరికినాయి రాష్ట్రంలో? ఇప్పుడు గంజాయి, గుట్కాలు, రౌడీజం, గూండాయిజం ఈరోజు అరికట్టారంటే పోలీస్ డిపార్ట్మెంట్ని శభాష్ అని చెప్పి ఈరోజు ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళకి అది కనపట్ల. ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా, మంచిని అభినందించాలా. దుర్మార్గాలకి దుర్మార్గాలకి వెంటుంటే, దుర్మార్గాలకి సపోర్ట్గా ఉంటే ఇదే గతి పడుతుంది మళ్ళీ భవిష్యత్తులో. ఎక్కడికి వెళ్ళినా విశేష స్పందన. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు చూసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అభివృద్ధికి అండగా నిలబడతామని ఈరోజు ప్రజలు చెప్పడం చాలా సంతోషం అనిపించింది. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు గాలికి వదిలేసిన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారి పాలనలో జాబ్ మేళాలు పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తా ఉన్నారు. అట్లాగే పరిశ్రమలు తీసుకొచ్చి నాలుగు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టారు. ఈ విధంగా కష్టపడుతున్న ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కొండంత అండగా ఉంటామని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. నిరుద్యోగులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఎన్డీఏకి అండగా ఉంటాం, ఎన్డీఏ వల్లనే సాధ్యపడుతుంది, మాకు ఉద్యోగాలు రావడానికి రావాలంటే ఎన్డీఏ అభ్యర్థి గెలవాలని చెప్పేసి, తెలుగుదేశం ప్రభుత్వం వలన ఎన్డీఏ ప్రభుత్వం వల్లనే సాధ్యపడుతుందని చెప్పేసి ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా చెప్పడం చాలా అభినందనీయం. ఈరోజు గెలుపు కాదండి ముఖ్యం, గెలుపు ఏ రోజు నిర్ణయించడం జరిగింది. ప్రజలు మెజారిటీ, భారీ మెజారిటీ లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ముందుకెళ్తా ఉంది. ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి ఎన్డీఏ అభ్యర్థులు భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేట్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ అభ్యర్థికి అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మంచి అనుభవం ఉంది. ఓ రైతు నాయకుడిగా రైతుల్లో మంచి ఇమేజ్ ఉంది. అదేవిధంగా ఎన్ఆర్ఐ కాలేజ్ పెట్టి అనేక మందికి ఉపాధి కల్పించారు. గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన అనుభవం ఉంది. చంద్రబాబు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, నారా లోకేష్ గారితో చొరవగా మాట్లాడి అందరి సమస్యలు పరిష్కరించగల సమర్థత ఉంది రాజేంద్ర ప్రసాద్ గారికి. ఇలాంటి మంచి అభ్యర్థిని ప్రజలు గెలిపించాలని చెప్పేసి భారీ మెజార్టీ ఇవ్వాలని నేను ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.